హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఏ ఇంట్లో ఎవ్వరు లేరు, ఒకదాన్నే ఉన్నాను. ఏం చేయాలి, కూరలు గట్ట ఏం వండలేను ఏమ్మా. అందుకని ఫ్రిడ్జ్లోను స్వీట్ కార్న్ ఉన్నాయి, కొద్దిగా స్వీట్ కార్న్ రైస్ చూపిసి నేను కత్తిని మీకు చూపిద్దామని చెప్పి రండి అమ్మా. పిల్లలు బయటికి వెళ్ళారు, అందుకని ఇవి ఏమీ కాదు, ఒక సోళ్ళ బియ్యం పోసుకున్నాను, బాస్మతి రైస్ అమ్మా, అవి నానబెట్టుకున్నాను. ఇదిగో ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు, కొద్ది కొత్తిమీర, కొద్దిగా పుదీనా. ఇదిగో స్వీట్ కార్న్ చూసి ఎంత సింపుల్గా వేసుకున్నాను. ఇదిగో అంటే ఇవి అరసాల గింజలు, ఇదిగో అరసాల జీడిపప్పు అమ్మా, ఇదిగో మిరియాల పౌడర్. మన స్వీట్ కార్న్కి ఫ్లేవర్ రావడానికి మిరియాలు ఒకటే. కొందరు చెక్క పత్తి కింద వేసుకుంటారు. నేను ఆల్రెడీ మిక్సీ పట్టేసి ఉంచుకుంటాను కదా టీలోకి, ఒక అర స్పూన్ వేసుకుందామని, లేకపోతే కచ్చా పిచ్చా కింద కుమ్ముకుని వేసుకుంటారు. కొందరు ఈ పలవా సరుకుల్లాగా వేసేస్తారు, దాల్చిన చెక్క లొంగ మొక్కలు గట్రా అన్నీ వేయకూడదు. స్వీట్ కార్న్ స్వీట్ కార్న్ లాగే వండుకోవాలి ఏమ్మా, అది మాట. ఇదిగో ఇంక మళ్ళీ కూరలు గట్రా ఏమి వండనని చాలా బాగుంటుందిరా, పెరుగు పచ్చడి బాగుంటుంది అమ్మా. ఇదిగో ఒక్క స్పూన్లు నూనె, రెండు స్పూన్లు నెయ్యి వేసుకుంటా. అదిగో సరిపోద్ది, ఇంకేం పట్టదు, చక్కగా కమ్మగా ఉంటుంది. వేసేస్తున్నారు ఇందులో కూడాను. అవి వేయకూడదు, మనం ఎలా వండుకోవాలో అలాగే వండుకోవాలిరా. స్వీట్ కార్న్ అంటే దాని ఫ్లేవర్ మనం తెలియాలంటే ఇలాగే వండుకోవాలి, ఓకేనమ్మా. ఇదిగో జీడిపప్పు బద్దలు వేసుకుందాం. అయ్యో రెండు బద్దలు వేసుకున్నాను అనుకో, బలం ఏమైంది. సాల్ట్, అల్లం వెల్లి పేస్ట్ కంటే వేయకూడదమ్మా, అది మళ్ళీ పలవా ఫ్లేవర్కి వచ్చేస్తుంది, కమ్మగా ఉంటుంది. ఇందులో ఉంటే ఇంకా మీరు కొబ్బరి పాలు పోసుకోవచ్చు, ఒక్క సెక్క పడద్ది కొబ్బరి పాలు అప్పటికప్పుడు తీసుకున్నాయి, బాగుంటుంది అందులోకి. ఇది ఒక్క దెబ్బ తగిలేక స్వీట్ కార్న్ వేసుకుందాం. ఉన్నాయి పిల్లోడికి ఉడకబెడతాను, స్వీట్ కార్న్ కూడా ఉన్నాయి, ఉడకబెడితే నిమ్మకాయ వేసుకుని పిండుకుని తింటారు పిల్లలు చక్కగా. ఇదిగో వేసేస్తున్నా.
అది కంగారు పడకుండా చక్కగా ఓ రోస్ట్గా ఎగిపోక్కర్లేదు, అన్నీ కూడా సమానంగా వేగాలన్నమాట. ఇప్పుడు ఇవన్నీ వేసేస్తున్నా. మీకు ఇబ్బంది పట్టేలాగా ఏముండదు వంట. మేము ఇంట్లో ఏం తింటానో మీకు అదే చూపిస్తాను. ఓకేనమ్మా. పెరుగు చట్నీ వేసుకోవచ్చు, ఉత్తి పెరుగు వేసి తినవచ్చు. ఇంట్లో ఏమన్నా నైట్ వండుకున్నది కోడి మాంసం ఉందనుకో కూర, అది వేసుకోవచ్చు. దీంట్లో పన్నీర్ కర్రీ వండుకోవచ్చు, బంగాళదుంప కుర్మా వండుకోవచ్చు. ఎక్కువగా వండుకుంటే ఎవరన్నా చుట్టాలు వచ్చినప్పుడు మనం వండుకున్నప్పటికీ చెప్తున్నాను మీకు. తర్వాత శనగలు, పది పెద్ద శనగలు ఉంటాయి కదా, ఆ శనగల కూర వండుకోవచ్చు. తర్వాత వచ్చి ఇంకా స్పెషల్ ఏంటి తెలుసా, గుత్తి వంకాయ వండుకుంటే ఇంకా బాగుంటుంది. దీంట్లోకి చాలా బాగుంటుంది రా గుత్తి వంకాయ. అప్పుడే స్వీట్ కార్న్ స్మెల్ వచ్చేస్తుంది. ఇదిగో సాల్ట్ వేసుకుందాం. మీకు ఎల్లో షేడ్ రావాలనుకో ఓ స్పూన్ పసుపు వేసుకోండి, నేను వెయ్యను. ఇదిగో ఎంతో కదమ్మా, ఘాటు ఎక్కువ వద్దు అంతే. నేను మెత్తగా పట్టేసుకుంటాను, ఎందుకంటే టీలో డైలీ మిరియాలు వాడతాను నేను, అందుకని. నిన్న ఆడుకున్నాను, మొన్న బెస్ట్ ప్రైస్కి వెళ్ళామన్నాక సరుకులు తెచ్చాము, ఆడనమాట. మంచి మంచి స్మెల్ రావాలి ఫ్లేవర్ అంటే కొద్దిగా దాల్చిన చెక్క పౌడరు జీరా పౌడర్ కలిపి ఉంటుంది నా దగ్గర. జస్ట్ ఇదిగో చిట్టుకుడు మటకు అంతే వేసేమన్నా పేరుకి అంతే. ఎంత కమ్మగా ఉంటుందో తెలుసా. బియ్యం వాడదేవుకుంటాను, బియ్యం కూడా ఒకే ప్రాణించుకుంటాను అన్నమాట ఇందులోకి. అప్పుడు ఇందులో డైరెక్ట్గా వాటర్ పోసేసుకుంటాం, మూత పెట్టేస్తాం, ఎసరు మరగక్కర్లేదు. మనం ఎంత కావాలో అంతే చేసుకోవచ్చు సింపుల్గా. ఓకేనమ్మా. ఇవి పోసేస్తున్నా. మీకు నెయ్యి తినాలి అనుకుంటే మనం దింపుకునే ముందు స్పూన్లు పోసుకుందరు, కానీ అవసరం లేదనుకుంటే సరిపోతుంది.
మనస్ఫూర్తిగా తినేవాడికి సోలడం సరిపోద్ది, నాకైతే ఇంకొకళ్ళు మిగులుద్ది. ఓకేనమ్మా. గ్లాస్ బియ్యం పోసాను, గ్లాస్ వాటర్ పోతున్నాను, కొద్దిగా పోసుకుంటున్నాను. అదిగో అంటే ఒకటం పావు. ఇవి కూడా బెస్ట్ ప్రైజ్లోనే తెచ్చాను బియ్యం, మరి ఎలాగుంటాయో చూడాలి. యూనిట్ లేవు అక్కడ, యూనిట్ లేవని చెప్పి హైదరాబాద్ బాస్మతి రైస్ అండి బాగుంటుందండి అన్నది అమ్మాయి అన్నదని చెప్పి ఆరు కేజీలు పట్టుకొచ్చానమాట. మేము ఎక్కువ ఈ మధ్య యూనిటే వాడుతున్నాం. ఇప్పుడు ఉప్పు చూసుకుంటా, కరెక్ట్గా సరిపోయిందిరా. మూత పెట్టుకుందాం, మళ్ళీ కరెక్ట్గా రెడీ అయిపోయాక. ఓకేనమ్మా. దమ్మా, పిల్లలు లేరు కదా, మా మేనల్లుని తీయమన్నాను, తీస్తున్నాడు అనమాట. వచ్చేస్తున్నారు అట్లా ఫోన్ చేశారు, వచ్చేస్తున్నామమ్మా అన్నారు. సర్లే మీకు ఇంకెలాగా చూపించినట్టు ఉంటుంది కదా అని చెప్పి అందరూ పిల్లడు వచ్చాడు నువ్వు దిగి బాబా అన్నాను. అమ్మా ఇదిగో సింపుల్గా ఇప్పుడు ఆడికి నాకు కూడా వచ్చేస్తుంది ఇది. చురుకు కథ తిందాంరా. ఇదిగో రైస్ చాలా బాగున్నాయమ్మా, యూనిట్ మీద బాగున్నాయి. హైదరాబాద్ రైస్ అంటమ్మ ఇది. ఏ భయం వేసింది, ఆవిడ పాపం పట్టుకెళ్ళిపోమంది, పది కేజీల మూట వేసేసుకోండి పంచుకుందరిగానే అంది. మళ్ళీ భయం వేసి లూజ్ కదా అని చెప్పి తెచ్చమంటే చాలా బాగా. ఇదిగో చూడమ్మా, ఇదిగో భయం వేసి ఒకటి బావే పోసినా సరిపోయింది కరెక్ట్గా. ఓకేనమ్మా. ఇదిగో మనము ఏది ఎలా చేసుకోవాలో అలాగే చేసుకోవాలి. ఇందులో ఏమి వేయకూడదు. మనం పులిహోర పులిహోరలాగే చెయ్యాలి, బిర్యానీ బిర్యానీలా చెయ్యాలి, కొబ్బరి అన్నం కొబ్బరి అన్నంలా చెయ్యాలి. అంతేనమ్మా. మీకు అర్థమయ్యేలా మేము చేసామనుకో అర్థమయ్యేలా చేసుకుంటారు. అవి చెక్క గట్ట అవన్నీ ఏమి వేయకూడదు ఇందులో. చక్కగా ఆ ఫ్లేవరు, ఆ స్వీట్ కార్న్ మనం తగులుతే జీడిపప్పు, ఆ మిరియాల పొడి ఫ్లేవర్ అంత బాగుంటుంది అన్నమాట. ఇది కూడా నాకు ఎవరు నేర్పారు, మా ఇంట్లో కోమట్లు అద్దుకుండేవారు. పదకొండు సంవత్సరాలు ఉన్నారు. ఆ పాప కరోనాలో కాలం చేసింది, మంగమ్మ ఆవిడ పేరు. ఆవిడ నేర్పింది నాకు. మా మనవడు తినేవాడు కాదు, ఆంటీ బలం మగపిల్లలకే స్వీట్ కార్న్ రైస్ పెట్టాలి మనం అని చెప్పి ఎప్పుడైనా వాళ్ళు చేసుకుంటే ఇచ్చేవారు అన్నమాట. వాళ్ళు ఎక్కువ ఒకటి తినేవారు. ఆ ఎగ్గు ఉడకబెట్టి ముక్కల కింద కోసి డెకరేషన్ చేసి ఒక గిన్నెలో వేసుకుని పట్టుకొచ్చేది నాకు. తను నేర్పింది అన్నమాట. ఇది ఆవిడకే అంకితం.
తనే నేర్పింది. మంగమ్మ ఎక్కడున్నా నువ్వు పైనుంచి చూడాలన్నమాట. బెస్ట్ ఫ్రెండ్ ఆంటీ ఆంటీ అని ఉండేది. పదకొండు సంవత్సరాలు ఉన్నారు, నిడదవోలు నుంచి వచ్చి మా ఇంట్లో అద్దుకున్నారన్నమాట. ఏమ్మా అందుకని ఇలా చేసుకోండి చక్కగా సింపుల్గా, ఎంత అక్కర్లేదు. చుట్టాలు వచ్చారనుకో ఎక్కువ చేసుకుంటాం, మనం తినాలనుకో. ఇది ఎలా అంటే ఇప్పుడు మన పులిహార అన్నంలో ఎంత తీసుకుంటామో అలాగే ఇది కూడా చేసుకుని మనం మామూలుగా కూరలు వండుకున్నప్పుడు కొద్ది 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 కొద్దిగా వేసుకుంటూ వెళ్ళిపోయామనుకో, ఇది తింటారు, భోజనం చేస్తారు. ఓకేనమ్మా? మరి మంచిగా ఇలా చేసుకుని మీరు మళ్ళీ నాకు కామెంట్ రూపంలో తెలుపుతారని చెప్పి అనుకుంటున్నాను. ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏ నన్ను మటుకు మీరు చాలా ఆదరిస్తున్నారు, చాలా సంతోషంరా, చాలా సంతోషంగా ఉంది. ఇలా చేసుకుంటారని నేను భావిస్తున్నాను. ఓకేనమ్మా? మళ్ళీ మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.